News four టీవీకి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. సీఎం వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరనున్న హరిరామ జోగయ్య కుమారుడు. పాల రైతు కుమారుడు వివాహానికి నాలుగు గ్రాముల బంగారు నాణెం అందించిన Krishna milk union chairman Chalasani Anjaneyulu. Khammam మిర్చి మార్కెట్లో రైతుల ఆందోళన. విద్యా దీవెన నిధులను విడుదల చేసిన C M Y S Jagan. C M camp కార్యాలయం వద్ద జేడీ లక్ష్మినారాయణ అరెస్ట్. శ్రీశైలంలో మహాశివరాత్రి మహోత్సవాలు ప్రారంభం. డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిలుపై హైకోర్టులో విచారణ. సీఎం వైఎస్ జగన్ సమక్షంలో వైసీపీ పార్టీలో చేరనున్న హరిరామ జోగయ్య కుమారుడు సూర్యప్రకాష్. ఏపీలో రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఓవైపు పవన్ కళ్యాణ్కు కాపు నేత హరిరామ జోగయ్య మద్దతుగా నిలుస్తుండగా, తాజాగా ఆయన కుమారుడు సూర్యప్రకాష్ వైసీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. ఆయన సీఎం జగన్ సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. ఇటీవల తన తండ్రి జోగయ్య సూచనలు పవన్ బేఖాతరు చేయడంతో సూర్యప్రకాష్ అసంతృప్తితో ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో ఆయన వైసీపీలో చేరాలని నిర్ణయించుకున్నారు. బాపులపాడు మండలం వీరవల్లి గ్రామ పాల ఉత్పత్తిదారుడైన కలపాల శ్రీధర్ బాబు కుమారుడు వివాహానికి నాలుగు గ్రాముల బంగారు నాణెంను అందించిన Krishna milk union chairman Chalasani Anjaneyulu. Hanuman junction cluster పరిధిలోని బాపులపాడు మండలం వీరవల్లి పాల ఉత్పత్తిదారుల పరస్పర సహాయక సహకార సంఘం నందు పాల ఉత్పత్తిదారుడైన కలపాల శ్రీధర్ బాబు కుమారుడు వివాహం సందర్భంగా కృష్ణ మిల్క్ యూనియన్ వారి కళ్యాణ మస్తు పథకం ద్వారా వచ్చిన ఇరవై వేల రూపాయల విలువ కలిగిన నాలుగు గ్రాముల బంగారు నాణెంను Krishna milk union chairman Chalasani Anjaneyulu బహుకరించారు. ఈ కార్యక్రమంలో గుండపనేని ఉమా వరప్రసాద్, హనుమాన్ జంక్షన్ పాల శీతల కేంద్రం మేనేజర్ కిలారి కిరణ్ కుమార్, సంఘ అధ్యక్షులు కసుకుర్తి నిరంజనరావు, పాలక వర్గ సభ్యుడు అరవపల్లి సీతారామయ్య, పాల ఉత్పత్తిదారులు supervisor Gopal, P S Ramachandrarao, tester Srinivasarao తదితరులు పాల్గొన్నారు. ఖమ్మం మిర్చి మార్కెట్లో రైతుల ఆందోళన, నిలిచిపోయిన కొనుగోళ్లు.
ఖమ్మంలో వ్యాపారులు మిర్చి ధరలు తగ్గించారని ఖమ్మం మార్కెట్లో అన్నదాతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. జెండా పాట కంటే తక్కువకు కొనుగోలు చేస్తున్నారని తెలిపారు. మార్కెట్ ప్రధాన గేటు ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. వెంటనే అదనపు కలెక్టర్ మధుసూదన్ నాయక్ అక్కడికి చేరుకుని రైతులతో మాట్లాడారు. అయినా రైతులు శాంతించకుండా గిట్టుబాటు ధర కల్పించాలని, అప్పటి వరకు కొనుగోళ్లు నిలిపివేయాలని, గేట్లు మూసివేయాలని డిమాండ్ చేశారు. మార్కెట్లో ప్రస్తుతం మిర్చి కొనుగోళ్లు నిలిచిపోయాయి. ఉద్రిక్తత పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. జెండా పాట ధర క్వింటాలకు ఇరవై వేల ఎనిమిది వందలుగా ప్రకటించి కేవలం పద్నాలుగు వేల రూపాయల నుండి పదహారు వేల రూపాయల మధ్యనే వ్యాపారులు కొనుగోలు చేయడంతో రైతులు కోపోద్రిక్తులయ్యారు. ప్రస్తుతం మార్కెట్లో ఉద్రిక్తత నెలకొంది. వ్యాపారులతో అదనపు కలెక్టర్, మార్కెట్ శాఖ అధికారులు కొద్దిసేపట్లో చర్చలు జరపనున్నారు. విద్యా దీవెన నిధులను విడుదల చేసిన సీఎం వైఎస్ జగన్ కృష్ణా జిల్లా పామర్రు సభలో బటన్ నొక్కి విద్యార్థుల తల్లుల అకౌంట్లలో జమ చేశారు. విద్యా దీవెన నిధులను సీఎం జగన్ విడుదల చేశారు. కృష్ణా జిల్లా పామర్రు సభలో బటన్ నొక్కి నగదును విద్యార్థుల తల్లుల అకౌంట్లలో జమ చేశారు. మొత్తం తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు ఏడు వందల ఎనిమిది కోట్ల రూపాయల మేర లబ్ధి కలుగనుంది. ఇప్పటి వరకు ఈ పథకం క్రింద పన్నెండు వేల ఆరు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినట్లు సీఎం జగన్ తెలిపారు.
మంది విద్యార్థులు మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలు, కృష్ణా జిల్లాలో ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై మంది విద్యార్థులకు ఇరవై ఎనిమిది పాయింట్ మూడు కోట్ల రూపాయలు. మొత్తం రాష్ట్రంలో తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులకు ఏడు వందల ఎనిమిది పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలను బటన్ నొక్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా తల్లులు విద్యార్థుల జాయింట్ అకౌంట్లోకి జమ చేసినటువంటి సందర్భం ఇది.
సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద జేడీ లక్ష్మీనారాయణ అరెస్ట్, మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలింపు. ప్రత్యేక హోదా, విభజన హామీల అమలు డిమాండ్ చేస్తూ శుక్రవారం విద్యార్థి, యువజన, వివిధ రాజకీయ పార్టీల నాయకుడు చేపట్టిన చలో సీఎం క్యాంప్ కార్యాలయం ఉద్రిక్తతలకు దారితీసింది. సీఎం కార్యాలయం వైపు నిరసనగా వెళ్తున్న మాజీ జేడీ లక్ష్మీనారాయణ, ప్రత్యేక హోదా సాధన సమితి నాయకుడు చలసాని శ్రీనివాసరావు, విద్యార్థి సంఘాల నాయకులు జిలానీలను తాడేపల్లి వద్ద పోలీసులు అరెస్ట్ చేసి మంగళగిరి పోలీస్ స్టేషన్కు తరలించారు.
మా హక్కుల కోసం వెళ్తున్నాం, మేము మా హక్కుల కోసం వెళ్తున్నాం, మేము మా ప్రజల కోసం వెళ్తున్నాం, మేము మా యువతరం కోసం వెళ్తున్నాం, మేము ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం వెళ్తున్నాం. ఈ విధంగా అరెస్ట్ చేయడం, ఈ విధంగా అరెస్ట్ చేయడం, ఈ విధంగా అరెస్ట్ చేయడం, మా భవిష్యత్తు కోసం వెళ్తున్నాం, రాష్ట్ర భవిష్యత్తు కోసం వెళ్తున్నాం, యువతరం కోసం వెళ్తున్నాం, మేము యువతరం కోసం వెళ్తున్నాం. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు మమ్మల్ని? యువతరం కోసం వెళ్తున్నాం, యువతరం కోసం వెళ్తున్నాం, యువతరం కోసం వెళ్తే మీరెందుకు నేను ఉన్నాను అటు సైడ్, కానీ నేను ఎప్పుడు ఇలా చేయలేదు. నేను ఎప్పుడు ప్రజా సమస్యల కోసం పోలీసు సహకరించింది మహారాష్ట్రలో. ప్రజలు ఇలా వస్తే వాళ్ళను ముఖ్యమంత్రి దగ్గరికి నేను తీసుకెళ్ళాను, నేను తీసుకెళ్ళాను, నేను తీసుకెళ్ళాను. ఇలా ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఎందుకు అరెస్ట్ చేస్తారు? మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారు? మమ్మల్ని తీసుకెళ్ళండి ముఖ్యమంత్రి గారి దగ్గరికి, మేము ప్రజా సేవకుడి దగ్గరికి తీసుకెళ్ళాలని మేము అడుగుతున్నాం.
ఎన్నాళ్ళు సార్, ఎన్నాళ్ళు సార్ అరెస్టులు?
పిల్లలు బాధపడుతున్నారు, మీ పిల్లలు బాధపడుతున్నారు, మీ పిల్లలు బాధపడుతున్నారు,
రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల దయచేసి ఆగండి, ఆలోచించండి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఆలోచించండి.
శ్రీశైలంలో మహాశివరాత్రి ఉత్సవాలు ప్రారంభం. ఈ నెల పదకొండవ తేదీ వరకు కొనసాగనున్న మహోత్సవాలు. ఆలయ ప్రాంగణంలో ఉత్సవాలకు శ్రీకారం. ఉత్సవ ప్రారంభ పూజల్లో పాల్గొన్న చైర్మన్ ఈవో. డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిల్పై హైకోర్టులో విచారణ. కావాలనే కేసులో ఇరికించారని డైరెక్టర్ క్రిష్ పేర్కొన్నారు. రాడిసన్ హోటల్లో డ్రగ్స్ కేసులో డైరెక్టర్ క్రిష్ ముందస్తు బెయిల్పై హైకోర్టులో విచారణ. వివేకానంద ఇచ్చిన స్టేట్మెంట్తో నన్ను నిందితుడిగా చేర్చారు. నాకు డ్రగ్స్ పార్టీతో సంబంధమే లేదు. నేను డ్రగ్స్ తీసుకున్నాననడానికి ఆధారాలు లేవు. కావాలని కేసులో ఇరికించారని డైరెక్టర్ క్రిష్ పేర్కొన్నారు.